సన్నరకం వరిధాన్యం పేరుతో రైతులను నట్టేట ముంచుతున్నారని, సన్నరకం వడ్లకు ప్రభుత్వం 2500 రూపాయల మద్దతు ధర చెల్లించాలని రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కూస రవీందర్ డిమాండ్ చేశారు. సన్నరకం వరిధాన్యం పేరుతో రైతులను నట్టేట ముంచుతున్నారని, సన్నరకం వరిధాన్యానికి ప్రభుత్వం 2500 రూపాయల మద్దతు ధర చెల్లించి రైతులను ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కూస రవీందర్ డిమాండ్ చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు వన్నెల రమణారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతులకు సన్నరకం వరిధాన్యాన్ని పండించాలని చెప్పి ఇప్పుడు మద్దతు ధర ప్రకటించకపోవడం బాధాకరమని అన్నారు. ఎన్నో వ్యయ ప్రయాసలకు వచ్చి ధాన్యం పండిస్తే దిగుబడి రాక ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, దీనికి తోడు దోమపోటు, అగ్గి తెగులు, అకాల వర్షాలతో రైతన్నలు ఎంతో నష్టపోయారని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం సన్నరకం వరిధాన్యానికి 2500 రూపాయల మద్దతు ధర చెల్లించడంతో పాటు పత్తికి కూడా 7,000 రూపాయల క్వింటాల్ ధర చెల్లించి ఆదుకోవాలని సందర్భంగా డిమాండ్ చేశారు. కార్యక్రమంలో వేములవాడ కాంగ్రెస్ పార్టీ అర్బన్ శాఖ అధ్యక్షులు పిల్లి కనకయ్య, బోయినపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వన్నెల రమణారెడ్డి, ఉపాధ్యక్షులు ఎల్లేష్, అధికార ప్రతినిధి మహమ్మద్ హుస్సేన్, కాంగ్రెస్ నాయకులు పొత్తూరి మహేందర్, యువజన కాంగ్రెస్ నేతలు నాగుల వంశీ, ఆకుల అజయ్, నిమ్మ వినోద్ రెడ్డి, అమ్మిగాల గోపాల్, నక్క శ్రీకాంత్ తదితరులు ఉన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులు సన్నవడ్లు వేస్తేనే మీకు రైతు బంధు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి రైతులు సన్నవడ్లు వేసి మరి అరిగోసపడ్డారు. మరి దోమకాటు వలన పంట నష్టపోయారు. మరి రైతుకు మద్దతు ధర లేక ఇబ్బంది పడి గురువారం రోజు రాష్ట్ర వ్యాప్తంగా పిసిసి పిలుపు మేరకు సిరిసిల్ల కలెక్టరేట్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తే మరి అధికారులు ఇష్టం వచ్చినట్టు రైతులను కించపరిచే విధంగా మాట్లాడిర్రు. మీరు ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మంత్రివారి కానీ, ఎమ్మెల్యే కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీలను మరి కళ్ళు తెరిచి రైతులకు మద్దతు ధర 2500 రూపాయలు చెల్లించాలని చెప్పి ఈ బోయినపల్లి ప్రజల తరపున కోరుకుంటున్నాను. ఏ గ్రామంకి వచ్చిన రైతులు దయచేసి మీరు టీఆర్ఎస్ నాయకులను, సర్పంచ్లను, ఎంపీటీసీలను నిలదీయండి. మరి రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించేంత వరకు ఈ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ బోయినపల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున బోయినపల్లి మండల ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను. మొన్న గురువారం రోజున 12వ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో రైతుల పక్షాన రైతులతోటి రైతు మహా ప్రదర్శన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి గారు నియంత్రిత వ్యవసాయ సాగులో సన్న రకాలు వేయండి, రైతుకు మద్దతు ధర వస్తుంది, సన్న రకాలు అయితేనే రైతుకు లాభాలు వస్తాయని చెప్పారు. తీరా రైతులు 6 నెలలు కష్టపడి పంట పండించి సన్న రకం ధాన్యాలను పండించి కోసి ఈరోజు కల్లాలలో ఉంచడం జరిగింది. ఈ ప్రభుత్వం ఇదివరకు సన్న రకాలను కొంటామని కానీ సన్న రకాలకు మద్దతు ధర ఇస్తామని కానీ ఆ ధర డిక్లేర్ చేయలేదు. ఎందుకంటే రైతులు అకాల వర్షాలతోటి తీవ్రంగా నష్టపోయారు. ఎందుకంటే సన్న రకాలకు చీడపీడలు, అగ్గి తెగులు, తర్వాత దోమపోటుతోటి ఎకరాన 10 క్వింటాలు కూడా వచ్చే పరిస్థితి లేదు. కావున మేము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అంటే మా పార్టీ కోసం వ్యక్తి కోసం మేము చేయలే, రైతులందరితోటి రైతులను తీసుకొని పోయి రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందట రైతుల బాధలను తెలియజేసే విధంగా మహాధరణ కార్యక్రమం చేస్తే దానికి ఈ కలెక్టర్ గారు వచ్చి ఒక కలెక్టర్గా ఒక ప్రభుత్వ ఉద్యోగి కాకుండా ఒక టీఆర్ఎస్ నాయకుని లాగా కాంగ్రెస్ పార్టీ నాయకులమైనా రైతులమైనా తన దౌర్జన్యంగా మాట్లాడడం జరిగింది. దీన్ని మేము బోయినపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక కలెక్టర్ కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా కానీ రైతు సమస్యలు విని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి దాన్ని రైతులకు ఎలాంటి సమస్యలు లేకుండా మద్దతు ధర ఇప్పించే కార్యక్రమం కలెక్టర్ గారు తీసుకొని ఉండే. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అలాగే రైతుల మీద కూడా ఆ ధర్నా కార్యక్రమంలో మనం పాత్రికేయుల ముందట తర్వాత ప్రజల ముందట తన నాయకుల మీదకి రైతుల మీదకి వచ్చి తన ఎలా ఆడితే అలా మాట్లాడడం ఈ బోయినపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఖండిస్తున్నాం. ఎందుకు అనుకూలంగా వ్యవహరించడం చాలా బాధాకరం. ఇప్పటికైనా మన రాజన్న సిరిసిల్ల జిల్లా యంత్రాంగం రైతుల పక్షాన నిలబడి రైతుకు మద్దతు ధర ఇప్పించి ఈ సీసీఐ వారితో పత్తి కొనిపించుడు, అలాగే సన్న రకాలకు 2500 వచ్చేటట్టు అధికారులు చూడాల్సిన బాధ్యత ఉన్నది. మేము మొన్న జరిగిన మహాధర్నలో తన కలెక్టర్ గారు అలా వ్యవహరించడం చాలా బాధాకరం.